హలో అండి, welcome back to all. అందరూ ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నాను, మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. వాళ్ళ వీడియో ఏంటంటే ఫ్రైడే అనమాట. శుక్రవారం కొన్న స్పెషలే అది కదా. కంటి శుక్రవారం గడియలేవింత సాంగ్ ఉంది కదా, నాకు చాలా ఇష్టం ఆ సాంగ్ వచ్చేసి. సో ఫ్రైడేకి ఉన్న స్పెషల్ అలాంటిదన్నమాట. సో ఆ రోజు ఏ చిన్న కొంచెం పూజ చేసుకుని మనకు ఫ్రెష్గా అనిపిస్తుందండి. సో అలాంటిది ఫ్రైడే రోజు ఊడ్చుకొని, తుడుచుకొని, కడుక్కొని, ముగ్గులు పెట్టుకొని, దీపాలు పెట్టుకొని ఇవన్నీ చేసుకుంటే ఇంకా ప్లెజెంట్గా ఉంటుందండి ఆ రోజు. సో నాకైతే చాలా ఇష్టమైన డే ఫ్రైడే అనమాట. అందులో ఫ్రైడే రోజు morning five o'clock six o'clock అలా దీపం పెట్టుకుంటే కూడా చాలా మంచిది అంటారు. సో అందుకని వల్ల మార్నింగ్ త్రీ థర్టీకే మెలకువైందండి. సో మెలకువగానే ఇక మళ్ళీ పడుకోలేదన్నమాట. సో ఇక మొత్తం పనులు ఉంటాయి కదా చేసుకుందామన్న ఉద్దేశంతో త్రీ థర్టీకి లేచి పని స్టార్ట్ చేస్తే ఎగ్జాక్ట్లీ సెవెన్కి అయిపోయిందండి. ఇదిగోండి మొత్తం కలశంలో పూలు చేంజ్ చేసుకున్నాను అనమాట. సో బయట ఉంటుంది కదా మనకు టాటాయిస్లో, దాంట్లో కూడా చెంబులో కూడా అది కూడా ఆ పూలు కూడా చేంజ్ చేసుకున్నాను అనమాట. చేసుకున్నాక చూసిండ్రా, ఎందుకో ఇల్లు ఫ్రెష్గా నీట్గా ఉంటే మంచిగా చూసుకోబుద్ధి అవుతుందండి. లేకపోతే ఒక్కొక్కసారి అసలు మనసునే పట్టదు. ఇక వంట కూడా అయిపోయిందండి ఏడు గంటలకే. ఇక వంకాయ కర్రీ అండ్ టమాటో చారు అనమాట ఇవాళ స్పెషల్, ఫ్రైడే కదా. సో అందుకని వంకాయ ఫ్రై అండ్ టమాటో చారు. సో ఇగో పొద్దున పొద్దున్నే మా టిఫిన్ నాష్తా అనమాట, బ్రేక్ఫాస్ట్ చాయ్ సకినప్ప. యాక్చువల్లీ అయిపోయినాయి సకినప్పలు, మళ్ళీ అడుగు పొడుగున దొరికితే మా చిన్నోడికి నాకు కొంచెం టీ పెట్టుకొని, పాలు ఉండే అనమాట నిన్నటివి, అవే పాలతోని కొంచెం టీ పెట్టుకొని ఆ టీలో ఇదిగోండి సకినప్ప నానబెడితే మా చిన్నోడు స్నానంకి వెళ్ళిపోయాడు అనమాట. సో వాడు వచ్చేసరికి అది నానిపోతాయి. సో రైస్ ఒక్కటి ఇక తినే టైంకి పెడదామని చెప్పేసి కడిగి పెట్టేసుకున్నాను అనమాట. నాకు కిచెన్ ప్లాట్ఫాము నీట్గా ఉంటేనే ప్రశాంతంగా అనిపిస్తుంది అండి. ఇదిగోండి గడపల మీద ముగ్గులు యాక్చువల్లీ ఈ మధ్యన డైలీ వేస్తున్నా, అది ముందు అందంగా వేసేదాన్ని కాదు, బట్ ఈ మధ్యలో ఎందుకంటే కొంచెం డైలీ, అంతకుముందు మెయిన్ ఎంట్రన్స్ కడపకే వేసేదాన్ని, ఇప్పుడు అన్నీ లోపల కడపలకు కూడా వేస్తున్నాను అనమాట. ఇదిగోండి అసలు మేము వచ్చినప్పుడు ఇండ్లే లేవండి, ఇప్పుడు మొత్తం కవర్ అయిపోయింది. చూసిన కొత్త కొత్త ఇండ్లు అవుతున్నాయి. మేము వచ్చినప్పుడు అసలు అబ్బా అంత దూరమా అనే వాళ్ళు. సో ఇప్పుడు మాది సెంటర్ ఆఫ్ సెంటర్ అయిపోయిందండి. సో మనీ ప్లాంట్ అండి. ఇదిగోండి యాక్చువల్లీ ఇదిగోండి నేను తమలపాకు చెట్టు ఇది పెరుగుతలేదని కింద పెట్టొచ్చాను, బట్ కొంచెం మంచిగా అయింది. సో మంచిగానే మళ్ళీ తీసుకొచ్చి ఎలాగో ఇక్కడ గ్రిల్ ఉంది కదా, ఆ గ్రిల్కి మొత్తం దాన్ని పార్పిద్దామన్న ఉద్దేశంతో తీసుకొచ్చి ఇక్కడ పెట్టుకున్నాను అనమాట. సో నా నా మనీ ప్లాంటే ఎందుకో ఎదగట్లేదండి, దాన్ని ఆ ప్రాబ్లమ్ ఇష్యూ అట్లే ఉంది. ఇదిగోండి ఇక్కడ తులసమ్మ దగ్గర కూడా దీపం పెట్టుకున్నా, కానీ ఫుల్ గాలి వస్తుందన్నమాట. ఆ గాలికి దీపము కొండెక్కుతుంది. సో పూజ అయిపోయిందండి. పూజ మట్టుకు చెప్పాను కదా ఫ్రైడే రోజు ఇవాళ లలిత చాలీసా అండ్ మన దీపం వర్ణన రెండు చదువుకున్నాను అనమాట. చదువుకొని మార్నింగ్ ఫైవ్ థర్టీ కల్లా దీపం పెట్టేసుకున్నా. ఇదిగోండి శుక్రవారం రోజు ఎంత తొందరగా దీపం పెట్టుకుంటే అంత మంచిగా అనిపిస్తుంది. అమ్మవారికి బెల్లం నైవేద్యం పెట్టుకున్నాను అనమాట. అట్లే శివయ్యకు కూడా అభిషేకం చేసుకున్నా ఇవాళ. సో ఈ మధ్యన ఇక ఫ్రైడే అండ్ మండే అభిషేకం చేసుకుందాం అనుకుంటున్నాను అనమాట. సో డైలీ డైలీ అభిషేకం అంటే కుదరట్లేదు, ఎందుకంటే అది అదేంటంటే వాటర్లోనే ఉంచడం నచ్చట్లేదు శివయ్యని. మళ్ళీ తీసి కడిగి పసుపు కుంకుమ పెట్టి పువ్వు పెట్టి పెడుతున్నాను అనమాట. ముందేమో వాటర్లోనే ఉండేది. సో ఇప్పుడు అట్లా ఉంచకుండా అభిషేకం చేసుకున్న తర్వాత మళ్ళీ అలంకరించుకొని పెడుతున్నాను అనమాట శివయ్యని. ఇదిగోండి పూజ అసలు ఎంత ప్లెజెంట్గా అనిపిస్తుంది అండి పూజ చేసుకుంటే, నాకైతే చాలా ఇష్టం. ఎన్ని పూజలు ఏమంటే అన్ని పూజలు చేస్తా అంటే నాకు పూజలు అంతా అంటున్నా ఇంత ఇంట్రెస్ట్. అందులో అమ్మవారిది శివయ్యది అయితే ఇంకా ఇంట్రెస్ట్ అనమాట. సో ఇదిగోండి మా శివయ్య. ఇంతకుముందు మీకు బ్లాక్ కనిపించింది కదా, అదేంటంటే ఆ లైట్ సరిపోలేదు అనమాట. మళ్ళీ ఫోన్లో టార్చ్ ఆన్ చేసి ఫ్లాష్ లైట్ ఆన్ చేసి తీసాను అనమాట. ఇదిగోండి మా అమ్మవారు ఎంత బాగుంది కదా. సో మార్నింగ్ మార్నింగ్ మన ఇల్లు మనకే మంచిగా కనిపిస్తుంది అండి. నాకైతే చాలా ఇష్టము. ఎందుకంటే మొత్తం క్లీన్ చేసుకున్న తర్వాత మళ్ళీ ఇంట్లో పొగ వేసాను అనమాట. వాళ్ళ శుక్రవారం కదా, ఆ పొగ వేసేసరికి కూడా మంచి దాన్ని ఏమంటారు పాజిటివ్ ఎనర్జీ ఉంటుందండి. ఎప్పుడైనా కానీ మనము ఐదు రకాల ధూపం వేసుకుంటే ఫ్రైడే రోజు చాలా మంచిదండి, ఇంటికి ఒంటికి అన్నింటికి. ఇదిగోండి మా ఇది ఒక చెట్టు అనమాట, మా పెద్ద బాబు తీసుకొచ్చాడు. ఈ ఫ్లవర్స్ మాత్రం భలే డిఫరెంట్గా ఉన్నాయండి, చూసిండ్రా వెల్వెట్ లాగా అనిపిస్తుంది ఫ్లవర్ని చూస్తుంటే. వాడు తీసుకొచ్చినప్పుడు కొన్ని మొగ్గలు ఉండే, వాడు కవర్లో తీసుకొస్తే ఆయన దీన్ని నేను కుండీలో పెట్టిన అనమాట. సో ఇదిగోండి ఫ్లవర్స్ ఓన్లీ ఫర్ డెకరేషనే కానీ బాగున్నాయి అనమాట. అంటే మనం దేనికి దేవుడికి యూజ్ చేయరాదు, బట్ ఏంటంటే ఇంటి ముందర షోకేస్ పర్పస్ అంటాం కదా, అలా అనమాట. సో ఇదండి పొద్దున పొద్దున ఫ్రైడే రోజు వ్యూ అనమాట, మా ఇంటి వ్యూ. మళ్ళీ మీకు విషయం తెలుసా, మా ఇంటి దగ్గర మొత్తం శాతవాహన యూనివర్సిటీ ఉందన్నమాట. సో దాంట్లో మొత్తం పికాక్స్ ఉంటాయి. పొద్దున పొద్దున మనకు ఫస్ట్ అవే లేపుతాయండి. అసలు ఎంత అరుస్తాయంటే మాకు మార్నింగ్ ఫైవ్కి దాన్ని అరుపుతోనే మెలకువైనట్టు అవుతుంది, అంత అరుస్తాయి అన్నమాట. ఇదిగోండి మా అక్వేరియము, మా ఫిషెస్ని అక్కడికి రాగానే పాపం వాటికి దాని పక్కకి వెళ్తే మట్టుకు ఆకలిస్తుంది వాటికి. సో ఇలా వచ్చేస్తాయి అన్నమాట. అలా మళ్ళీ ఫుడ్ వేసే వరకు పాపం అట్లే తిరుగుతూ ఉంటాయి అవి. సో ఫుడ్ వేసిన తర్వాత సెట్ అవుతుంది. యాక్చువల్లీ ఇది ఏంటంటే అక్వేరియం మా ఆయనకు చాలా ఇష్టం అనమాట. మా చిన్నోడు దీన్ని క్లీనింగ్ సెక్షన్ అనమాట. సో దీన్ని మట్టుకు మేము చాలా కేర్ తీసుకుంటాం అక్వేరియంని. ఎందుకంటే మన ఇంట్లో ఏ నెగిటివ్ ఉన్నా అది పాజిటివ్లాగా మార్చేది అక్వేరియం అనమాట. సో మన ఇంట్లో ఏది చిన్న ఇష్యూ అయినా కానీ పాపం ఆ చేపల మీద పోతుందండి. సో ఫర్ ఎగ్జాంపుల్ ఒక చేప చనిపోయింది అంటే ఇంట్లో ఏదైనా నెగిటివ్ ఉంటే ఆ చేప మీద పడి ఆ చేప పోతుంది అనేది నేను విన్నా అనమాట అట్లా. సో నాకు చాలాసార్లు కూడా నిజమైందనమాట అది. సో అందుకని ఫిషెస్ని ఎక్కువ నేను ఉంచుతాను అనమాట. బట్ నాకు మొన్న దాదాపు ఒక వన్ మంత్ బ్యాక్ ఏమో ఒక పెద్ద ఫిష్ చనిపోయిందండి. అసలు ఎందుకు చనిపోయిందో కూడా అర్థం కాలేదు. ఫిష్ క్లీన్ చేసి మీకు అది వీడియోలో కూడా చెప్పాను నేను. ఇదిగోండి ఫుడ్ ఫుడ్ వేసేసరికి పాపం అవి ఎంత మీదకి వస్తాయి. నిజంగా వాటి లైఫ్ సూపర్ అండి, ఏ టెన్షన్ లేదు, ఆదరా బాదరా ఏది లేదు. టైంకి ఇంత ఫుడ్ పెడితే మంచిగా తింటాయి, హాయిగా తిరుగుతాయి. దాన్ని చూసిండ్రా హీటరు అక్వేరియంలో, ఆక్సిజను అన్నీ మళ్ళీ చూసుకోవడానికి మనం కేర్ టేకర్స్ ఇలా. అసలు ఇదిగోండి షార్క్ ఇది, ఇదే ఇవి చిన్న పిల్ల తీసుకొచ్చాండి, అంత పెద్దగా ఉందన్నమాట. సో దీని మెయింటెనెన్స్ కూడా సూపర్ ఉంటుందండి వీటికి. అది కనిపించేది ఉంది కదా మీకు వెనకది, అది హీటర్ అనమాట. సో ఎందుకంటే వెదర్ చల్లగా ఉంది కదా, ఆ చల్లగా కూడా చనిపోతాయి అన్న ఉద్దేశంతో దాంట్లో హీటరు, ఇదిగోండి ఆక్సిజన్. ఈ ఆక్సిజన్ స్పెషల్ అండి. దీనిదంతా చెత్త ఇక్కడ పైన డబ్బాలో జమ అవుతుందన్నమాట. సో ఇదండి ఇవాళ వీడియో. మీకు ఎలా అనిపించిందండి? చూసి like, share, comment and subscribe my channel. Bell icon press చేయండి ఫర్దర్ నోటిఫికేషన్స్ కోసం. Thanks అండి, thanks for watching. Please support my channel. Thank you.